శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సాయినాథాయ నమః. నలభై అధ్యాయం. శ్రీ సాయిబాబా భక్తులకు ఇహపర విషయంలో తగిన సలహాలు ఇచ్చేవారు. జీవిత పరమావధిలో సంతోషించినట్టు చేసేవారు. బీవీదేవి గారింటిని బాబా దర్శించుట. దహాన్లో ఉన్న బీవీదేవి గారికి తల్లి వ్రతం చేసుకొని ఉజ్రాపన్నాడు సుమారు రెండు వందల మందికి బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయవలసి ఉంది అని ముహూర్తం నిర్ణయించుకుంది. బాబాని కూడా రమ్మని జోగుకి లేఖ వ్రాశారు. మేము ముగ్గురం సమారాధన సమయానికి వస్తామని బాబా జోగు చేత లేఖ వ్రాయించారు. ఈ వార్త విని దేవ్ చాలా సంతోషించాడు. బాబా ఏదో ఒక రూపంలో వచ్చెదరు అనుకున్నాడు. ఉద్యాపనకు కొద్ది రోజుల ముందు బెంగాలీ దుస్తులు ధరించిన ఒక సన్యాసి వచ్చి దహాన్ స్టేషన్ మాస్టర్ వద్దకు వచ్చి గో సంరక్షణ అర్థము సేవ చేయుటకు విరాళం అడిగాడు. ఊరిలోని మామలదారుని కలుసుకొని చందాలు వేసుకోమని మాస్టర్ సలహా ఇచ్చారు. ఊరిలోని వారంతా నాలుగు మాసాల తర్వాత రండని చెప్పి పంపించి వేశారు. ఒక నెల తర్వాత అదే సన్యాసి దేవుగారింటికి వచ్చాడు. ఆనాడు దేవుగారింట ఉద్యాపన జరగబోతోంది. ఆ సన్యాసిని చూడగానే చందాకై వచ్చాడనుకున్నారు. అందులోకి ఆ సన్యాసి, నేను చందాకు రాలేదు, మీ ఇంట భోజనానికే వచ్చానన్నాడు. సంతోషమంటూ దేవు ఆహ్వానించాడు. అప్పుడు ఆ సన్యాసి, మేము ముగ్గురం వస్తాము అన్నాడు. సరేనన్నాడు దేవు. వారు ముగ్గురు సమయానికి వచ్చి భోజనం చేసి వెళ్ళారు. బీవీ దేవ్ బాబా వస్ వస్తానని రాలేదు, మాట తప్పారంటూ జోగుకు లేఖ వ్రాశాడు. బాబాకి ఇది తెలిసి జోగుతో, మేం ముగ్గురం వచ్చి భోజనం చేసి వచ్చామని చెప్పు, మమ్మల్ని చందాలు వసూలు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు తలిచి నన్ను గుర్తుపట్టలేదు, నా మాట నేను నిలబెట్టుకున్నానని చెప్పు అన్నారు. బీవీదేవికి ఈ విషయం తెలిసి ఎంతో పశ్చాత్తాపపడ్డారు. ఆ వచ్చిన వారు బాబాగారు అతని శిష్యులా అనుకుంటూ ఏదో ఒక రూపంలో వచ్చారని సంతోషించాడు. బాబా ఇచ్చిన మాట జవదాటరని, భక్తుల కార్యములు నిర్విఘ్నంగా జరిగేటట్లు చూసేరని ఈ కథ వల్ల తెలుస్తోంది. బాబా హేమాడ్ పంత్ ఇంట హోలీ పండుగ భోజనం చేయుట. బాబా ఇది తన భక్తునికి ఫోటో రూపంలో దర్శనిచ్చిన వైనం. పంతొమ్మిది వందల పదిహేడు హోలీ పండుగ నాడు తెల్లవారుజామున స్వప్నంలో బాబా కనిపించి భోజనానికి వస్తానని చెప్పినట్టు కలగన్నాడు హేమాడ్ పంత్. వెంటనే ఈ విషయాన్ని తన భార్యకి చెప్పి, బాబా ఏదో ఒక రూపంలో వస్తారు కనుక కొంచెం బియ్యం ఎక్కువ పోసి వండమని భార్యకి చెప్పాడు. హోళీ పూజ ముగిసింది. మిట్ట మధ్యాహ్నమైంది. భోజనాలు వడ్డించారు. అందరూ వచ్చి కూర్చుని అతిథిని రాక కొరకే ఎదురుచూడసాగారు. సమయం మించిపోతూ ఉండడంతో భోజనం చేయటం ప్రారంభించసాగారు. ఇంతలో చప్పుడు వినిపించగా హేమాడవంతు పోయి తలుపు తీసి చూస్తే ఇద్దరు మనుషులున్నారు. వారు ఆలీ మహమ్మద్, మౌలానా ఇస్మం జాజావర్. వారొక వార్తాపత్రికలో కట్టిన పటాము తెచ్చారు. దాన్ని విప్పి చూస్తే అదొక పెద్ద బాబాగారి ఫోటో.
బాబా ఈ విధంగా నన్ను కరుణించారనుకుని మనసులోని వందనం అర్పించాడు. బాబా ఫోటోను మధ్యలో పెట్టుకుని భోజనాలు ముగించారు. బాబా తన మాటను ఈ విధంగా నిలబెట్టుకున్నారు. అయితే ఆ ఫోటో ఆలీ మహమ్మద్కి ఎట్లొచ్చింది, అతడు ఎందుకు తెచ్చి హేమాడపంతికి ఇచ్చాడు అనే వాటికి సమాధానం వచ్చే అధ్యాయంలో చదివిరుగాక. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.